ఏలూరు జిల్లా ఏలూరు ఎన్టీఆర్ జిల్లాకు ఏలూరు జిల్లా నుండి ఆపన్నహస్తం. విజయవాడలో వరద బాధితులకు ఏలూరు నుండి యాభై వేల మందికి ఆహార పంపిణీ. జిల్లా కలెక్టర్ వెట్రి సెల్వి ఆదేశాలతో గోకుల్ కళ్యాణ మండపం, ఇతర కేటరింగ్ల వద్ద యుద్ధ ప్రాతిపదికన వంటలు తయారు చేస్తున్న ఆహార పదార్థాలను జిల్లా కలెక్టర్ కె వెట్రి సెల్వి స్వయంగా పరిశీలించి సంబంధిత అధికారులకు తగు ఆదేశాలు జారీ చేసిన జిల్లా కలెక్టర్. యాభై వేలు ఫుడ్ ప్యాకెట్లు సిద్ధం. లక్ష బిస్కెట్ ప్యాకెట్లు, లక్ష పాల ప్యాకెట్లు, రెండు లక్షల వాటర్ ప్యాకెట్లు సిద్ధం. ముప్పై వేల బ్రెడ్ ప్యాకెట్లు, యాభై వేలు కొవ్వొత్తులు, అగ్గిపెట్టెలు సిద్ధం చేసిన జిల్లా యంత్రాంగం.